సో గైస్ చూడు రే.
Raksha bandhan.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చిత్తం.
ఇగో చూడు చూడు, ఇగో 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 ఆడ చూడు, ఆడ చూడు.
సో వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రోజు Raksha bandhan కదా, అందు గురించి అయితే అన్న దగ్గర పైసలు దొబ్బాలని ఒక్కొక్కరు అయితే ఇన్ని స్వీట్లు ఇన్ని రాఖీలు అయితే తీసుకొని వచ్చారు.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇవాళ జిగురు అయితే Rakhi కంపల్సరీ అన్న కట్టాలి.
నేనెందుకు కడతా?
మేఘాలు దాటినాక దూరాలు
చెప్తున్నా, ఊరితోనే కట్టించుకుంటా కానీ జిగురుతో కట్టించుకుంటా. ఇట్లా సెట్ అవుతుంది. Rakhi కట్టడానికి వచ్చిర్రు, పైసలకు వచ్చిరా రాఖీకి వచ్చిరా ఏందనేది వీడియోలో తెలిసిపోతుంది.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
సో గైస్ సెవెంటీ థౌసండ్ ఇచ్చిన హర్షక్ Rakhi కడతలే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
సందడి సందడి చేసే కుర్రాళ్ళే.
ఇవి డూప్లికేట్ నోట్లు,
నీకు అవే ఎక్కువ. వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పై.
సో సో వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రోజు Raksha bandhan కదా, అందు గురించి అయితే అన్న దగ్గర పైసలు దొబ్బాలని ఒక్కొక్కరు అయితే ఇన్ని స్వీట్లు ఇన్ని రాఖీలు అయితే తీసుకొని వచ్చారు.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక.
కానీ ఇవాళ మాత్రం ఒక్కొక్కరు వదిలేదు. మేము ఒక్కొక్కరి దగ్గర ఎన్ని పైసలు
ఓ పిచ్చిది
ఎవరు వేసుకోండి కానీ మా ఆయన దగ్గర అయితే పైసలు లేవు, అర్థమైందా?
అబ్బాయి,
imran Anna యాభై వేలు ఇయ్యాలి, కడతారు.
ఎవరు?
ప్రేమతో వచ్చి కడతారు, పైసలు ఆశిస్తారు ఎవరైనా?
అదే పైసలు కూడా ఇవ్వాలా?
అరే. ఇగో, ఈ రోజు పైసల గురించి ఆశపట్టుడు కాదు, ప్రేమతోని ఆ, అలా ప్రేమతోని ఏది ఇచ్చినా తీసుకున్న రోజు ఇది. పైసలకి ఆశపడి కాదు, చక్కెర ఇచ్చినా ఏది ఇచ్చినా- మరి పైసలు ఇస్తారు, నువ్వు అంటే ఎందుకు ఫీల్ అవుతున్నావు?
అనుకోవాలి.
అంత ఫీల్ ఎందుకు అవుతున్నావు?
ఉత్తప్పుడు ఎట్లా కాపుతాయి? కనీసం Raksha bandhan రోజు కూడా పెట్టనియవా?
పైసలు ఇయ్యాలి, చిన్న Rakhi కట్టి.
రెండు,
ఇప్పుడు ఇచ్చేయమని చెప్పు అన్న, ఇచ్చేయని.
ఇచ్చేస్తాం కానీ వదిలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇవాళ జిగురు అయితే Rakhi కంపల్సరీ అన్నం కట్టాలి.
నేనెందుకు కడతా?
మేఘాలు దాటినాక దూరాలు
ఏ, అట్లా కాదు.
నేను కట్టా కావాలంటే కట్టప్ప కట్టమంటే.
ఏ, పంపుతా.
నాకు కట్టప్ప ఏడికే
చెల్లెలు కడతారు. ఇగో జిగురు ఎవరైతే జిగురు ఎందుకు కడుతుంది?
నేను ఎందుకు కడతా?
కడుతున్నావా?
ఏ కాదు, అదంతా కాదు కానీ ఇగో మీరు పిచ్చోళ్ళు.
చూడు నాకు ఎంత సపోర్ట్ ఉన్నారో మా మరదలు.
ఇగో మీకు అందరికి ఒక మంచి చెప్తానండి.
ఈ రోజు అన్నకి ఇట్లా Rakhi కట్టకపోయినా అనుకో.
నేను కట్టా,
సరే ఒక మాట విను. ఇగో అందరూ పిచ్చోళ్ళు వీళ్ళు ఐదు వేల గురించి ఆలోచిస్తారు. అన్న దగ్గర కట్ట కట్ట పెట్టుకొని వచ్చిండు తెలుసా? కట్ట పెట్టుకొని వచ్చిండు. ఇగో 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 అన్నకైతే జాలిగుండే ఈ రోజు ఏది అడిగిన ఇచ్చేస్తాడు. పిచ్చోళ్ళు మీరు ఐదు వేల గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళు నిజంగా పిచ్చోళ్ళు వీళ్ళు.
అరే నేను యాభై వేలు అన్నా ఐదు వేలు అన్నాను, అందుకనే మనిషికి పది పది వచ్చుకుంటాం.
అవి ఇష్టం ఉన్నట్లు వచ్చుకోండి.
నాకు పైసలు కావాలి కానీ Rakhi మాత్రం కట్టాను.
ఏంది?
పైసలు ఏమో Rakhi మాత్రం కట్టాను
ఆశీర్వాదం అది నీకు తెలియదు.
నాకు.
ఆగాలి ఆగాలి.
నీకు మనసు అడుగు
అదే అదే చెప్తా.
నేను ఏం చెప్తున్నా, నాకు పైసలు వద్దు, నేను Rakhi కట్టాను, నాకు ఇమ్రాన్ ఇచ్చేసి చాలా.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి.
కట్టప్ప నీ
అయినా నేను పక్కకు పెట్టుకొని నువ్వు ఇమ్రాన్ భాయ్ కలుస్తాను ఎట్లా కడతాను ఎట్లా కడతాను అంతేకాదు ఇగో పైకి అయితే వెళ్ళిపోదాం, మొత్తం పైసలు అయితే గుంజుదాం బాయ్.
నేను కట్టానంటే కట్టాను ఈ రోజు. నీ కావాలంటే ఇగో ఈయన ఈయన కావాలంటే ఈయన కడతా. సరే
ఈ రోజు ఏదైతే అంతవరకు కరెక్ట్.
రండమ్మా
చూసినా నీ కట్టప్ప నీ గుండె పైసలు ఇన్ని ఉన్నాయని చెప్పి నేను చెప్తాను.
చెప్పు
తీసుకోవద్దు మా ఆడపిల్లలు
మా ఆయన వాళ్ళ ఇంటికి తీసుకుపోతా నాకు తెలుసా?
నేను
చెప్తున్నా బొట్టు పెట్టాలా పైసలు పట్టాలి.
అంతే నువ్వు ఇప్పియాలా?
నేను ఇప్పించు కానీ మీరు గుంజుకోవాలి. నేను
ఏడున్నాయి
అన్న మంచిగా ఉండాలా, రక్షగా ఉండాలా అని
అరే ఇప్పుడు అన్ని రెండు
ఎక్కువైతే వీళ్ళు పైసలకే వస్తారు బాయ్, బరాబర్ చెప్తున్నా.
అర్థమైందా?
ఎప్పుడు మంచిగా అక్క ఇగో
ఏది నువ్వు కూడా Rakhi కట్టి వచ్చాను. Rakhi అంటే అది చెప్పింది. ఆ సరే నీకు కలిసిపోయింది చెప్పాలా? వాళ్ళకి వచ్చిన పైసలు నాకు కమిషన్ ఇస్తాను.
మీ అందరికి ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలా? ఆగండి, ఆగండి. మీ అందరికి ఒక షాక్. మీ అందరికన్నా ముందు నేను కట్టేసిన అన్నకు Rakhi మీరు వచ్చే గ్యాప్ లో.
అరే ఎవరేం చేస్తారో చెయ్యని, నాకుంది బేటే నా పని.
Rakhi అనేది ఒక వెనకాల ముంగడ కట్టేది కదా, Rakhi ఎవరైనా సమానమే.
నేను దెబ్బ దెబ్బ వచ్చి కట్టేసిన.
అయినా నేను ఏమంటున్నా అవన్నీ కాదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అందరు?
ఎవరు Rakhi కట్టడానికి వచ్చిర్రు?
ఎవరు?
ఇగో అందరూ.
జిగురు ఎందుకు కట్టాలి?
నేను ఇగో, ఇగో, నేను ఫుల్ చెప్తున్నా, ఎవరితోనో కట్టించుకుంటా కానీ జిగురుతో కట్టించుకున్నా.
నేను కట్టనే కట్టా.
నువ్వు షామ్కి కట్టాలని.
షామ్కైనా కట్టమంటే
నన్ను ఎట్లా కడతావేంటి నీ అక్క?
ఎందుకు కట్టించుకుంటారు?
జిగురుతో ఎందుకు?
ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్ మస్తు
భయపెట్టించుకుంటుంది చూడు మా ఆయన.
అన్నా కింద కొట్లాట అయింది.
మనకు మీరు చెప్తారు నమ్ముతారు నమ్మరో.
బాగుందా?
ఈ జంట ఈ జంట ఎట్లుందో చెప్పండి.
ಆದ್ರೆ ಎಣ್ಣೆ ನಮ್ದು, ಊಟ ನಿಮ್ದು, ಇಲ್ಲ ಊಟ ನಮ್ದು.
ఇట్లా సెట్ అవుతుంది. ఇప్పుడు అర్జున్ కట్టించుకుంటున్నావు రాగిను?
జిగురు అందరికీ కట్టాలి కదా, ఎట్లా కడతావు? పీకోవాలి.
Rakhi అనేది బలవంతంగా కట్టియొద్దు, ప్రేమతో కట్టేది Rakhi అంటే.
నీకు ఆడోళ్ళకే తెలుసు Rakhi గురించి చాలా మంది
నీకు మంచిగా ఉందేమో కానీ మాకు మంచి లేదు, అర్థమైందా?
ఏంది?
నేనంటే
బలవంతంగా కట్టాలి.
అట్లా ఎవరు కట్టారు, అది ఇష్టంతో కట్టేది Rakhi.
ఇష్టంతో
నేను రాఖీలే తీసుకురాలి అసలు.
నేను తెచ్చిన ఎక్స్ట్రా నాకు.
జల్దీ జల్దీ ఇప్పుడు ఏం కావాలి?
అక్కడ కూర్చొని కడతాం.
ఏం కావాలి?
లైన్ లైన్
ఫస్ట్ ఏం కావాలి అడగరా?
ఏ, ఆడికి
ఏమన్నా అడుగుతాం, కట్టినాక ఎందుకు మధ్యలో వస్తారు? ఏమన్నా అడుగుతాం?
అలా పెద్ద ప్లాన్ వేసుకొని వచ్చి వీలైతే.
ఇప్పుడు అక్క మధ్యలో రావద్దు.
అలా అక్క
నేను రావచ్చు కదా.
అక్క ఒక్క మాట చెప్పు. అరే అక్క.
సో గైస్ నేను జిగురు బ్యాంకాక్
సరే, నీ మధ్యలో రావద్దు కదా, నేను- నేను
బ్యాంకాక్ పోతుందంట అక్క.
ఇప్పుడు ఏమైనా
బ్యాంకాక్.
ఏమైనా చేసుకోండి.
రాఖీల పండుగ అక్క, ప్రేమతో మంచిగా ఉండాలి.
ఈడ ఈడ.
సపోర్ట్ చేయొచ్చు కదా మరి, జిగురు సపోర్ట్ చేస్తుంది, పైసలు వసూలు చేయడానికి. నువ్వెందుకు చేస్తలేవు? పండగ పయ్యాలే వసూలు చేస్తాం.
ఏందక్క
ఇప్పుడు ఏంది మీ పైసలు?
ఏమని చెప్తున్నారు?
ఐదు ఐదు వేలు.
అందరు పైసల కోసం వచ్చింది మేడం,
పైసలు లేవు. పైసలు లేవు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన
సో నడు పండుగ పూట ఏదో అయినా పైసలు ఇచ్చినంత తీసుకోవాలి, అంతగానే డిమాండ్ చేయొద్దు.
ఏ, గుడ్డోడు ఎక్కువ వేస్తున్నా, పక్కకు జరుపుర్రి.
ఆ, ఇప్పటిదాకా నాతో డీల్ చేస్తాను ఇప్పుడు.
మాకు ఈ డబ్బులు
అన్న.
ఏమని చెప్తుంది తెలుసా?
వీళ్ళు
అంత జోబులు ఇంత ఇంత కట్టలు ఉన్నాయి అనుకుంటా చెప్పిండు వీళ్ళకి.
అరే ప్రేమతో ఇస్తావా? నా ప్రేమతో ఇస్తావా?
సరే పైసలు పైసలు అయితే లేవు.
ఈరోజు ప్రేమతో ఎంత ఇచ్చినా తీసుకోని పాపం ఏమైంది అక్క గట్ల చేస్తున్నావు?
ప్రేమతో చెల్లెలకి ఇస్తాను.
ఖుషి రాగానే జోకులు చెక్ చేస్తున్నావు.
ఈ మాట బాగుంది.
సరే కూర్చోదా.
రండి, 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 రండి.
సో గైస్ చూడండి, ఆ, Rakhi కట్టడానికి వచ్చిర్రు, పైసలకు వచ్చిరా రాఖీకి వచ్చిరా ఏందనేది ఈ వీడియోలో తెలిసిపోతుంది.
బయట పాపం.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
కట్టప్ప
కట్టప్ప నీకు కూడా Rakhi కడతా. నీకు కూడా కట్టప్ప ఎందుకు కట్టించుకుంటలేడు?
కట్టప్ప కట్టించుకుంటాలే మాతో.
ఏ కట్టించుకో.
అన్న అందరితో కట్టించుకుంటా.
స్పందన, నువ్వు స్పందనతో కూడా కట్టించుకో.
కట్టించుకో భయ్, అందరినీ ఒకటే.
లే, లే, లే.
సో గైస్ చూడు రే.
Raksha Bandhan.
ఆ, దా, ఇప్పుడు వీళ్ళకి ఏమేమి ఇవ్వాలి? అరే ఆ డబ్బా తీసుకురా, దానికంటే ఎక్కువ ఏమి ఇవ్వాలి?
చేసుకునేది కదా, బంధన ఉండేది ఉండే వాడికి.
మనం చేసుకో.
అన్నబంధం.
అందుకనే బంగారు Rakhi.
నేను Rakhi తేలేదమ్మా, నువ్వు నా ఎంత పడ్డవేంది? నేను కట్టా.
సో గైస్ ఇది
ఎవరు కట్టాలి? కట్టపక్క
ఏయ్, చంపుతా నీ అత్త.
వాళ్ళు కట్టించుకోవడానికి రెడీ లేదు, నేను కట్టను.
ఈడ అయ్యో జుగురుతోనే ఎవరెవరు కట్టించుకోవద్దు అనుకుంటారు, చేతులు ఎత్తుంది.
అయ్యో
అయింది.
ఆ,
ఈయనకు కూడా వద్దంట నేను.
ఎవరికి
ఈయనకు కూడా కట్టొద్దంట.
అన్న పైసలు ఇస్తారా? మొత్తం అన్నకే కడుతున్నారు. మనం కూడా ఖాళీ ఉన్నామా?
ఇర్ఫాన్ ఇర్ఫాన్ Rakhi చోటా భీమ్.
చోటా భీమ్, చోటా భీమ్.
స్పైడర్ తెలుగులో మాట్లాడు, తెలుగులో మాట్లాడు.
మ్యాన్ అవుతుండో.
స్పైడర్ మ్యాన్
నీకి
స్పైడర్ మ్యాన్ కట్టిరు చూపి.
అప్పుడే కట్టకు.
స్పైడర్ మ్యాన్ Rakhi.
అది చోట.
Thank you, thank you.
So guys Chhota Bheem వచ్చేసింది.
Thank you thank you.
So guys కట్టేసిరు జల్దీ.
అయ్యో, నేను కట్టలే ఇంకా. నేను కట్టలే, నేను అందుకనే వెయిట్ చేస్తున్నా. నాకు ఇప్పుడు పెద్దగా ఉండాలి కదా.
సో గైస్ ఈడ మనకి ఇంకోటి ఉంది ఖుషి ఇక్కడ.
ఆ, ఇలా ఖుషి ఇలా రావాలన్నా.
అన్న
ఖుషికి ఇరవై వేలు ఇస్తాను. ఖుషి ఈడ కూర్చో.
ఇప్పుడు ఒక మంచి పాట వేసుకోవచ్చు అన్న.
పాట.
అన్న చెల్లెలి అనుబంధం.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
ఆ, ఈడ కట్టిరు Rakhi.
జాబిలమ్మకు.
ఇగో ఇక్కడ నా Rakhi అన్నా ఉంది, ఇది కడితే బాగుంది.
ఇరవై వేలు కాదు, ఇరవై లక్షలే కట్టలేదు.
ఇరవై వేలు హర్షకి Rakhi కడితే ఇరవై వేలు.
వద్దే.
ముప్పై, నలభై, ఫార్టీ థౌసండ్ హర్షకి Rakhi కడితే.
అన్న ఇదేమన్నా వేలం పాట వేస్తా.
ఫిఫ్టీ థౌసండ్ హర్షకి Rakhi
ఖుషి ఒకసారి ఆలోచించు. ఏంది?
సెవెంటీ.
అరే
సో గైస్ సెవెంటీ థౌసండ్ ఇచ్చిన హర్షకి Rakhi కడతలే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు.
ఆ,
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
సో గైస్ ఇప్పుడు లాస్ట్ కి మెడల్ కడతారేమో వీళ్ళు.
పోడే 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 అస్తి పోడే కన్నాలే.
అక్క, రోజు రోజుకి టూ మచ్ అయిపోతుంది.
గొంతు విసికి మనకు వస్తావు.
చంపుతుందంట పండగ రోజు.
ఇటు వచ్చాయి జిగురు.
అరే అన్నాట్లే వద్దన్న పాప.
అరే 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 కుర్రోడు సూపర్ బోలెడున్నది మ్యాటర్.
అక్క, ఈడ నీకు జాగలే ఈడ. ఈడ నీకు జాగలే అక్క.
కాలిపోతావు చూడు ఏముందో.
ఏమైనా కాదు సరే.
నా వేడికి అది ఆరిపోతుంది.
ఎలా విడిచి బతకనే పిల్లారా నువ్వే.
సో గైస్ ఇక్కడ వీడియోలో మీరు చూడొచ్చు.
ఇక్కడ అక్కడ ఏం కాదు.
ఎప్పుడైనా Rakhi కట్టేటప్పుడు భార్యను పక్కన కూర్చోబెట్టి కట్టియాలి, మీకు ఆ విషయం
నీకు కూడా కడతాను.
అసలే నోట్లో కూర్చుంది కదా అని అంటున్నాను.
సో గైస్ వీళ్ళ కలెక్షన్ ఎంత ఉంది అది ఒక రోజుకి తెలిసిపోతుంది. ముద్ర స్వీట్లు తిని బెజారైపోతున్నారు.
కానీ నువ్వు ప్రేమతో నా ఎస్టీ
ఇగో
అంటే పెద్ద మనసు కాబట్టి పైసలు కూడా ఎక్కువనే,
పైసలు కూడా ఎక్కువనే ఇస్తారు అన్నమాట.
ఇస్తారు ఆశీర్వాదం పెద్ద మనసు.
అయిపోయిందా? కట్టేసిరా మళ్ళీ?
లేలే హర్ష హర్షకి ఖుషి కట్టద్దా అన్న, ఆగురు మీరు కడతదంట.
నేను పోతున్నా.
ఫస్ట్ నువ్వు కట్టు ఖుషి. లేదా ఫస్ట్ నువ్వు కట్టినాక మేము కడితే పద్ధతి.
లేచట్టు స్పందన లేకపోతే ఆటో
అదే జరుగుతలేరు, కూర్చుండ్రు వెళ్ళ పైసలు ఇచ్చేదాకా పోనట్టు పోకుండా అదే కడుతుంది.
కట్టు శామ్ కట్టు.
అక్క అయితే ఏడ పైసలు పోవాలి?
ఇంకా మా టీమ్ లో చాలా మంది మిస్ అయ్యారు. మనీ గాడు ఏడున్నాడు?
లోపల ఉన్నట్టు లోపల ఉన్నట్టు
అంటే చిన్న Rakhi కట్టిన అందుకని
మంచిగా కట్టు.
కూర్చో మంచిగా దగ్గర జరిగి కట్టు.
స్పందన కూర్చుంటే లేదా మీకు వస్తలేదు, అంతా తింటుంది.
ఫస్ట్ ఎట్లుంటే ఒకసారి ముఖం చూసుకో అద్దంలో, ఇప్పుడు ఎట్లున్నావు?
అవును కట్టప్ప.
ఆ చేసింది, నేను చూసా, చెయ్యేస్తుంది అక్క.
ముందు కూడా పెట్టింది, నేను కూడా చూసిన.
పెట్టించుకున్నట్టు అనుకుంటారా సిగ్గు.
మూతికి స్వీట్ పెట్టింది అంటే చెప్పి తుడుస్తుంది, తప్పేముంది అక్క? మరి చూడు, మళ్ళీ చూడు అని నువ్వు.
చేతులు లేవా? ఇరిగిపోయినాయా?
అంటే చూడవద్దా ఆమె, చూడవద్దా?
ఏ ఏమైనా మా ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టడానికనే ఉన్నారు మీరు.
నువ్వు
తుడిపించుకోవడానికి మీద మీద పడిపించుకోవడానికి ఉండాలి సిగ్గుశరం.
గైస్ చూసిగా మా భార్య మనసులో ఉన్న మాటలు చెప్పదు, అది మీద మీద చెప్తుంది వీడియో గురించి.
కట్టప్ప
చూసా చెమటలు తుడుస్తుంది.
ಆದ್ರೆ ಎಣ್ಣೆ ನಮ್ದು, ಊಟ ನಿಮ್ದು, ಇಲ್ಲ ಊಟ ನಮ್ದು.
అక్క.
కొట్టుడు నడుద్దాం మనం వెళ్ళిపోదాం.
అరే ఆగు, నాకు
కట్టప్ప కట్టించుకుంటా ఖుషితోని గాయస్. ఈ పద్ధతి కాదు అరే ముసలా.
నాకుంటా నాకు
అయ్యో బెస్టీ అని పెట్టిండు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్.
ఏది అంటే ఏంది చెప్పు.
బెస్ట్ అంటే ఫ్రెండ్ అన్న, బెస్ట్ అంటే ఫ్రెండ్ కాదా?
అట్లెట్లా ఫ్రెండ్?
బెస్ట్ అంటే ఫ్రెండ్ కాదా?
నీకు ఫ్రెండ్
ఏ గుండు కట్టించుకో.
అన్నా కట్టించుకుంటారే.
కాదన్నా, ఈయన వయసే నీళ్ళతో ఫ్రెండ్షిప్ అంటారా? ముసలితో ఫ్రెండ్షిప్ చేస్తారా?
సామన్నా
నాకు కూడా.
ఓ లగా దర్వాజా లగా.
నీకు కూడా కట్టాలా?
ఇగో మీరు ఇంకొక స్వీట్ కూడా తినండి.
తినే. ఎందుకు స్వీట్ తినవు?
స్వీట్లో తినడం
Imran Anna కూడా స్వీట్ తిన్నాడు, ఎందుకంటే పక్కన ఉంది కదా.
అయ్యా, వాళ్ళిద్దరు చేతులు వేసుకుంటారు.
నా ముందు వినిపిస్తాం.
వీడు మాయగాడు, ఊహ కన్నడోడు, వీడి వరకు పడి
ఇక్కడ సైడ్ చూసుకో, ఇద్దరు మధ్య చూసుకోరా.
సో గైస్ Rakhi అయితే కట్టేసిర్రు, నా ఫ్రెండ్స్ వచ్చిర్రు ఇప్పుడు. సో గైస్ అయిపోయింది. గైస్ జల్దీ రండి.
हो गया मैं तेरा हाय रे जबरा होए रे जबरा फैन हो गया.
సో గైస్ అమ్మ అమ్మ గైస్ జోన్ చెక్ చేస్తారు.
ఇగో ఇప్పుడు ఇయ్యాలి ఎట్లా నన్ను?
ఏందమ్మా మీరు ఏం చేస్తున్నారు?
ఏంది ఆగు. ఏం కాదులే. ఎందుకు తీసే ఓవర్ కట్టిరు మీరు పైసలు Rakhi
ఆగురా ఆగురి, అందరికి పది పది రూపాయలు ఇస్తాం ఆగురి.
అర్థమైందా? అన్నట్లా వేయొద్దు.
ఏ, మీకు ఏమైనా చెకింగ్
Rakhi పండుగ నా ఏంది గైస్ నాకు ఇట్లా చేస్తున్నారు?
It's my life, it's now or never.
ఎందుకు గింత ఇద్దరు ఇస్తలేరక్క? Rakhi
ఆ, కట్టు. ఆ, జల్దీ పైసలు
నేనెందుకు మర్చిపోయినావు అనుకున్నా.
ఏంది?
అది కట్టనంటుంది. ఇప్పుడు నువ్వు కట్టించుకుంటావా లేదా?
కట్టించుకో.
అరే భార్య కూడా కడతారు కదా.
वो तन में सुइया सुइया सी सुइया सुइया सी अब तो लगी.
భార్య అంటాడా అక్క గలీజ్గా?
ఏమైంది?
నేను కట్టా, నీకు కట్టమంటే కడతా కానీ.
కట్ట.
చేయి కట్టు.
కట్ట.
నువ్వు ఫస్ట్ చేయి కట్టు.
కట్టిస్తాం అక్క, మేము ఆగు, కట్టు కట్టు.
ఏయ్, ఆగు.
हमारा दिमाग खराब है, हम पागल।
అక్క, చెప్పినా నాకు కట్టలేదు. ఏయ్, మీరు నీకు పైసలు ఇప్పిస్తా, పైసలు ఇప్పిస్తా.
ఉరుకు ఉరుకు, కట్టు కట్టు కట్టు, నువ్వు ఉరుకు నువ్వు ఉరుకు.
ఇది ఏంటి అందరూ కట్టేస్తారు, అందరూ కట్టేస్తారు. అరే అక్క,
గ్యాప్లో మీద పడుతున్నాడు, మీద పడుతుండు గ్యాప్లా. కట్టు మా ఆయన కట్టప్ప గ్యాప్.
నీకేం బాధ అవుతుంది నా మీద ఎగబడితే?
సో గాయస్
ఫీల్ అవుతుందా?
నా మీద అసలు వద్దు.
అయ్యో అగో అగో పాం పాం, ఉరుకు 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 ఉరుకు.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమా.
वाह, क्या लड़का है, वेरी हैंडसम बॉय।
స్కిప్ అయిపోయిందన్న, ఇంటలేదు.
కావాలని సిగ్గుశరం లేదా?
కాదక్క, అయినా నీకేం తక్కువ అని చెప్పు. నీ వెనకాల
అలా ఆయనకి సిగ్గు లేదా? ఆ విషయం
స్మార్ట్ ఉన్నావు చూడు ఈరోజు.
ఆ, అగో.
ಎಣ್ಣೆ ನಮ್ದು, ಊಟ ನಿಮ್ದು, ಇಲ್ಲ ಊಟ ನಮ್ದು.
ఆ, అన్నం వద్దు, దరిద్రం.
మళ్ళీ మీకే నొక్కుతుండు. ఈయన గుండుగాడు అట్లా కొడుతుండు.
ఈ Rakhi తీయక, Rakhi ఈ అమ్మ Rakhi ఎందుకు కట్టావు?
కట్ట నేను. ఎందుకు కట్ట?
ఇగో, ఇవన్నీ కాదురా భయ్, జరుగురి. ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ రండి, నేను ఒకటి చూపిస్తాను. ఇగో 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 ఆడ చూడు, ఆడ చూడు.
చూడు, చూడు.
సో గాయ్స్, ఈ జోబు చెక్ చేస్తున్నారు. ఇగో ఆ, ఆగు, ఆగు, ఆగు. అరే ఆగు.
ఏం కావాలమ్మా మీకు?
జరగండి.
జరుగుండమ్మా, జరగండి, మా ఆయన వదిలేండి.
అంత కావాలంటే
సందడి సందడి చేసే కుర్రాళ్ళే.
పైసలు
మా ఆయన పైసలు ఇవి, నా పైసలు మా ఆయన పైసలు ఇవి. మా ఆయన పైసలు అమ్మ, నీకే పైసలు. తీసుకోలేదక్క, కాపాడిన
ఆయనే తప్ప ఎవరు తీసుకుంటారు?
చూడు. ఆయనది రా.
ఇవి డూప్లికేట్ నోట్లు.
నీకు అవే ఎక్కువ.
వీడు మాయగాడు, ఊహ కన్నడోడు, వీడి వరకు పడిన
అందనాయ గారు ఒరిజినల్ పైసలు ఉన్నాయి.
ఒరిజినలే, మీ భార్యలు తీసుకున్నారు, మీ భార్యలు ఇద్దరు తీసుకున్నారు.
ఎవరికి?
పెట్టింది నేనే.
ఆ, నేను తీసుకుంటా.
ఆమె తెలుసుగా ఏ జేబులో ఏమి ఉంటాయో.
ఆగు ఆగు ఆగు, ఇస్తున్నా ఆగు.
ఏందన్నా ఇది?
ఇవన్నీ డూప్లికేట్.
పండగ చేసుకొని
సబ్ ఒరిజినల్ ఇచ్చేస్తున్నారు.
చీటింగ్ అన్న, మోసం అన్న.
ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు.
ఇగో. ఏ పట్టు. ఏమో ఐదు వేలు అన్నారు, ఇంకా నాన్న ఇస్తా ఆగు పట్టు.
మాకు ఐదు వేలు ఇచ్చి
సరే దాచిపెట్టి.
వద్దు, నువ్వు దాచిపెట్టుడు వద్దమ్మా.
సో గైస్ చూసి కదా ఫైనల్.
మా ఆయన దొక్కదేంటో వీళ్ళంతా.
సో సో ఏది ఈమె ఏదున్నా మనకి మేము నేను ఈమె బ్యాంకాక్ పోతున్నాం.
చూస్తున్నావా? చూస్తున్నావా? చూడవు.
ఎస్.
నీతో బ్యాంకాక్ అంటుంది, వెనకాల గోవా అంటుంది.
అది బ్యాంకాక్ పోయేసి వచ్చినాక
అక్క అక్క నేను ఇంట్లో నుంచి బయటికి కూడా తీసుకోవాడు.
దిమ్మ తిరిగిపోతది ఇంకా అన్న దెబ్బకు దుమ్ము లేచిపోతి అరే నీ యబ్బ.
నువ్వు అట్లా ఎట్లా పంపిస్తావు అక్క?
మరి పిల్లలు ఎవరు చూస్తారమ్మా?
ఆ, నువ్వు వండుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు.
ఈమెకి నేను తీసుకోయేటోని, పిల్లలను చూడాలి కదా.
అంటే ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే పిల్ల
కొన్ని మళ్ళీ వెళ్ళిపోతాయి.
మళ్ళీ అవతల పోనీ.
ఫైనల్లీ నెక్స్ట్ డే మేము బ్యాంకాక్ లో ఉంటున్నాం. Right, bye.
Bye.
Bangkok. కర్మ ఇగో వీళ్ళు
ఈ వేస్ట్ కాడు నన్ను ఏ
చెవులో చెప్పిండు, ఇందాక చెవులో
బయటికి పోనీయను నిన్ను. బయటికి చికెన్ పోలేను. ఆ, బ్యాంకాక్ అంటే గోవా అంట.
నువ్వు పంపిస్తే అయితే మేమైతే ఊరుకోం అక్క. నీ ఇష్టం మళ్ళా.
అది ఎట్లా ఉందో చూస్తాను.
మేము నీకే సపోర్ట్.
మా ఇద్దరితో పెళ్లి చేస్తుంది అంటే
అక్క కావాలి చేయలేగో అక్క చూస్తా అక్క అక్క.
అరే
బ్రతుకంతా చిరునవ్వుతో వెలగాలి నువ్వు చెల్లి.
ఇగో పైసలు తీసుకురు, చాక్లెట్లు కూడా ఇచ్చేసిన. ఇగో ఈమెకి పెద్ద చాక్లెట్ ఇచ్చిన.
నాకు
జిగురు నీకు నా చాక్లెట్ ఇగో.
నీకు చిన్నది ఇచ్చిండే, నాకు పెద్దది ఇచ్చింది.
నాకు ఒకటి నీకు సపోర్ట్ చేస్తా.
ఇందాక జిగురు వద్దే వద్దా ఇచ్చిండు.
సరే
ఇంత ప్రేమ.
ఇగో మనం సగం సగం తిందాం.
ఇగో మాకు కూడా ఒకటి ఇవ్వండి.
దీంట్లోనే ఎక్కువ ప్రేమ
సగం సగం తిందాం.
ఇప్పుడే ఓపెన్
కొట్టినా కొడుతుంది. సో గైస్ ఫైనల్లీ చూసిరు కదా, హ్యాపీ Raksha bandan అందరికి. ఇట్లానే అందరు కలిసిమెలిసి ఉండాలా. అన్న చెల్లెలు ఎవరు ఉంటే కొట్లాడుకోవద్దు. అండ్ ఇట్లాంటి పండగ మంచి ఎంజాయ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక ఎంత బిజీ ఉన్నా ఏమున్నా ఇది ఒక్క రోజు కలుస్తారనమాట. సో గైస్ నిజంగా అంటున్నా, నువ్వు ఇటు వచ్చి ఆమె కొడుతుంది. సో గైస్ చూస్తారు కదా, హ్యాపీ Raksha bandan అందరికి. అందరు బ్లెస్ చేయండి.
మాట్లాడుతున్నావు?
ఆహా, ఆమెకి చలో గైస్, రైట్, బాయ్ బాయ్.